జ్వరమా? ఎట్టుందా? అబ్బా. స్వీటీ, నాకు కూడా ఇమ్మే టానికా. నాకు కూడా ఇయ్యి స్వీటీ. ఇవా టానిక్ నాకు ఇవా. నీకేం వచ్చిందా? ఏం టానిక్ ఎందుకు తాగుతున్నావు స్వీటీ? ఏం తాగుతున్నావు? ఛీ, యాక్. ఛీ, యాక్. నాకు
స్టెప్ అది ఇక్కడ పట్టుకొని వేస్తా చూడు.
ఏయ్, ఇట్టి నా సైజ్ చూసేయి. అబ్బా. స్వీటీ.
ఒడ్లో బాధ నీళ్ళు అందుకు కావాలా?
ఒరే, ఒరే. ఎవరు వేసారా? ఏం వేసారా? పిర్ర మీద ఏం వేసారా? ఆహా. లైక్ చేయండి ఫ్రెండ్స్. చెప్పు.
స్వీటీ, లైక్ చేయండి.
ఆ పప్ప ఏంటి కాదండి, గంట కొట్టండి. ఎట్ట ఉండాలా, ఎట్ట కడగాలి, నీ మొహం చూడాలా అంటున్నాడు. వంశీ అన్న, చిక్కగా నవ్వు అన్న.
మనుషుల పైనే. అబ్బా. చేసిరా పో. నేను కాఫీ తెస్తాను పో మమ్మీ. కాఫీ, కాఫీ.
అడిగేసి రావు.
మాట్లాడు. హాయ్, లైక్ చేయండి ఫ్రెండ్స్, గంట కొట్టండి ఫ్రెండ్స్. <laughs>
నువ్వు కింద ఉంటే నేను తట్టుకోలేను మామయ్య. ఆ?
అందరు లైక్ ఆన్ చేయండి అయ్యా.
ఇదో ఎందుకు పెట్టున్నాడు?
కింద పడితే పడుతుంది.
రాము అమ్మకి.